ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TV one Telugu news కు స్వాగతం.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పియర్ మండల ఫెలోషిప్ ప్రెసిడెంట్ బిషప్ ఆశా కుమార్ ఆధ్వర్యంలో సిల్వర్ జూబ్లీ క్రిస్మస్ వేడుక విజయవంతంగా జరిగింది. ఈ వేడుకలో కోనసీమ జిల్లా పాస్టర్స్ నాయకులు Bishop John Victor Nanda, Y Samuel Raju, Reverend Santharaju, Ramachandrapuram municipal chairperson Gadamsetti Sridevi, T D P నాయకులు కంచుమర్తి బాబురావు, చందమామ వాసు, మొదటి వాక్య సందేశం బ్రదర్ సంతోష్ కిరణ్, రెండో వాక్యం బిషప్ విక్టర్ నందా క్రీస్తు పుట్టుక గురించి వివరణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పిఆర్ కార్యవర్గ సభ్యులు, జనరల్ బాడీ సభ్యులు, జిల్లా నాయకులు, జిల్లా సీనియర్ అడ్వైజర్లు, media adviser brother S D Prasad పాల్గొన్నారు.
ప్రణాళిక చొప్పున నీవు నేను నశించిపోయి నరకానికి వెళ్ళిపోవడం ఎవరికి ఇష్టం లేదంటే దేవాది దేవునికి ఇష్టం లేదు. అందుకనే పాపులను రక్షించడానికి
చప్పట్లు కొడుతూ క్రిస్మస్ తాత ఇంగ్లాండ్ నుంచి మన మధ్యకు వచ్చారు. క్రిస్మస్ తాత కూడా హృదయపూర్వక వందనాలు. క్రిస్మస్ సంబరం అంటే సందడి. ఆమేన్. ఆ మాదేవా యేసుక్రీస్తు రాజా దొంగగా జన్మించిన తొట్టెములోన నీవు శిశువుగా మరియమ్మ గర్భాన పోతున్నావా ముత్యాల మొగ్గ, పుట్టినావా ముత్యాల మొగ్గ, పోతున్నావా ముత్యాల మొగ్గ. సరిపోతుంది. పవర్ అనలేదు. ఆమేన్. చూసి పలువరాలే నల్లగడ్డలు. ఆ మాదేవ మాదేవ మాదేవ.
స్తుతులు స్తోత్రాలు తండ్రి. జీవాధిపతి జీవమాల యేసయ్య సర్వశక్తిమంతుడా నీకు వందనాలు తండ్రి. ప్రభు అధ్యక్షతలు నడిపించమని
ఈ ప్రార్థనలో నడిపించినటువంటి మా ప్రియులు దైవజనులు ప్రేమానందం గారికి ప్రత్యేకమైన వందనాలు చెల్లి.
అండ్ క్యాండిల్ సర్వీస్ ముందుగా.
ఘనమైన దేవుడు మంచి సమయాన్ని మనకి ఇచ్చాడు. ఈరోజు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారిని గుర్తు చేసుకుంటూ, ఆయన జననాన్ని గుర్తు చేసుకుంటూ ఇటు నివర్తించుకోవడం.
ప్రేమగల తండ్రి, దయగల మా ప్రభువా, మా పట్టణ నాయకులను, మరి పెద్దలను, అతిథులను, గెస్టులకి వారికి మీకు వందనము చెల్లించున్నాం ప్రభా. ఈ కార్యక్రమం అంతా మీరు ఆశీర్వాదకరం జరిగింది ప్రభు. రక్షణ యేసు
తెలియపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేశారు. ఈ సమయంలో ఉన్నారని తెలిసినప్పుడు గొల్లలు, జ్ఞానులు ఇప్పుడు దేవునికి సమర్పణ చేయండి. అలాగే జ్యోతిబాబు గారు, సన్ని వారిరువురు కానుకలు ఆఫరింగ్ మీ దగ్గరకు వస్తారు. అలాగే మా పియర్ యొక్క మరి సింగర్ గారు ఆదిరాజు గారు వారు పాట పాడుతుంటుండగా మీరు మీ గుప్పిళ్ళను విప్పి మరి క్రిస్మస్ సందర్భముగా మీరు కానుకలను సమర్పించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాము. సన్నీ ఎగ్జిక్యూటివ్ సభ్యులు సుశీల్ కుమార్ గారు వారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాము. అలాగే మీడియా, మా మీడియా వారు ఎస్టీ ప్రసాద్.
చాలా సంతోషం. ముత్యాల మొగ్గ పశుశాలలు పాడారు, అన్ని పాడేశారు, ఇంకా ఇంకేమీ లేవు.
క్లాప్స్ కొడదామండి, సభలో ఉన్న వారందరూ కూడా క్లాప్స్ కొడదాం.
Happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas.
Okay, చాలా సంతోషం. మీ స్వరాలు ఉపయోగించినందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. దయతో మీ క్యాండిల్ లైట్ సర్వీస్ ఇంతటితో ఆఫ్ చేస్తూ ఉన్నాం. మీరు ఈ మాటలు దయచేసి అందరూ తెలియజేద్దాం ఉన్నాం.
కింద ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా పక్కన పెట్టాలని మనం చేస్తున్నాం. లైట్ అలాగే కార్య.
పశువుల తొట్టెములోన నీవు శిశువుగా మరియమ్మ గర్భాన పుట్టినవా.
ఇక ఉమ్మడి కూట కూటమి ప్రభుత్వం వారిచే చక్కటి కార్యక్రమాలు నిర్వహించుతున్నటువంటి ఇదిగా మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసిన మున్సిపల్ చైర్పర్సన్ గారు అయినటువంటి శ్రీదేవి మేడం గారికి, శ్రీధర్ గారికి, అలాగనే చందమామ వాసు గారికి, అలాగనే బాబురావు గారికి నా ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియపరచుకుంటున్నాం.
సిల్వర్ జూబ్లీ మరియు క్రిస్మస్ వేడుకలకు మమ్మల్ని పిలిచి ఈ మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా వేదికను అలంకరించిన దైవజనులందరికీ కూడా నా నమస్కారాలు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, ఆ దైవాది దేవుడైన క్రీస్తు అందరికీ శుభాలు చేయాలని, అందరూ సుఖశాంతులతో సిరి సంపదలతో ఉండాలని ఆ యేసుక్రీస్తుని కోరుకుంటూ, ప్రతి మనిషిలోని ఒక జీసస్ ఉంటారు. గుణం ఉన్నట్లయితే మనం ఏ దేవుణ్ణి ప్రార్థించాల్సిన అవసరం ఉండదు. ప్రతి మనిషిలోని ఉన్న ఆ భగవంతుణ్ణి మనం తెలుసుకుని ప్రతి ఒక్కరికి కష్టంలో ఉన్న వ్యక్తికి సాయం చేయగలిగితే అదే దైవ ప్రార్థన అని నేను విశ్వసిస్తాను. మీరందరితో కలిసి ఈ సాయంకాలం ఇంత చక్కటి ఎంతో సంతోషకరమైన ఈ క్రిస్మస్ వేడుకలకు విచ్చేసిన అందరికీ కూడా మళ్ళీ మరీ ఒకసారి happy Christmas, happy Christmas, merry Christmas. Thank you.
Happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas. ఒక రెండు చిన్న మాటలండి. క్రీస్తు వాణి మకరందం అని ఈనాడు పేపర్లో వస్తూ ఉంటుంది. అంటే రెండు మాటలు. మన జీవితంలో కష్ట నష్టాలు ఎదురైనప్పుడు నిరాశకు లోనవ్వకుండా మీకు శాంతంగా ఉండాలని, అలానే దైవాన్ని విశ్వసించి మనం ముందుకు సాగాలని బైబిల్ బోధిస్తుంది. మనకి కష్ట నష్టాలు వచ్చినప్పుడు అవి మనల్ని మరింత బలపరిచే విధంగా, గొప్పగా చేసే విధంగా ఈ సమాజంలో మనకి ఉపయోగపడతాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఒక డైమండ్, ఒక వజ్రాన్ని తీసుకున్నట్టయితే మనం దాన్ని సాన పెడితే ప్రకాశిస్తుంది. అలాగే ఒక బండరాయిని శిల్పి చెక్కితే, ఉల్లుతో గుడి దెబ్బలు కొడితేనే అది ఒక రూపురేఖలు వచ్చి ఒక శిల్పంగా రూపొందుతుంది. అదేవిధంగా మనం కూడా అంతే, మన జీవితంలో సహనాన్ని, ఓర్పుని, ఓపికని, ఎంతో ఓర్పుతో ఉంటే మనలో ఉన్న విజేత బయటకు వస్తాడని బైబిల్ బోధిస్తుంది. మనం ఓర్పుతో, సహనంతో ఉన్నట్లయితే మనకి జీవితంలో ఎటువంటి మన జీవితంలో వెలితి, ఎటువంటి బాధలు ఉండవు, సంపూర్ణులుగా ఉంటామని క్రీస్తు చెప్తా ఉన్నాడు. అంచేత ఆ ప్రతి ఒక్కరూ కూడా ఆ క్రీస్తుని ఆరాధిస్తూ జీవితాన్ని కొనసాగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు కమిటీ వారికి, పియర్ ఫ్యామిలీ క్రిస్మస్ ఈ ఈ కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
అద్భుతమైన కార్యక్రమంలో ఈరోజు నేను పాలు పంచుకుంటున్నాను అంటే నిజంగా ఆ యేసు ప్రభు యొక్క కృపను నేను పూర్తిగా నమ్ముతున్నాను. అంతేకాకుండా ఈ కాంపౌండ్ నా మిత్రుడు నందా గారి దయ ఉందాం, ఇంకా చాలా సంతోషం. ఇంకా అసలు విషయానికి వస్తే డిసెంబర్ నెల వచ్చేటప్పటికి క్రిస్మస్ వేడుకలు స్టార్ట్ అయిపోతాయి. మెగా క్రిస్మస్లని, యూత్ క్రిస్మస్లు, అలాగే పండుగ. అంటే అసలు నా ఉద్దేశం ఏంటంటే ఈ పండగ ఎప్పుడు సక్సెస్ అవుతుందంటే ఈ పండగకి ఒక ఆధ్యాత్మికత స్థితి తోడవుతే నిజంగా కూడా దాని యొక్క ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే
ముందుగా పియర్ అందరికీ ఇరవై ఐదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. మేము నిజంగా హిందూ మతంలో ఉన్న యేసు ప్రభు వారిని ఆరాధిస్తున్నామంటే యేసు ప్రభు వారు చెప్పిన మూడు మాటలు ప్రేమ, దయ, కరుణ. ఈ మూడే. ఈ ప్రపంచంలో శాంతి ఉన్నప్పుడే ప్రపంచం సుభిక్షంగా సుఖంగా ఉంటుంది. మేము బొట్టు పెట్టుకున్నా యేసు ప్రభు వారిని మనసులో తలుచుకున్నామంటే మా ముందు మాట్లాడారు. మేము క్రిస్టియన్స్ కాకపోవచ్చు, కానీ యేసు ప్రభు చెప్పిన సూక్తులు మాత్రం ఈ ప్రపంచాన్ని ముందుకు నడిపిస్తున్నాయి. వాటిని కూడా మీరందరూ, ఎందుకంటే ఈ మాసం పవిత్రమైన మాసం మీ అందరికీ, మీతో పాటు మాకు ఒక భాగం ఇచ్చినందుకు ముందుగా మా శ్రేయోభిలాషులు నందా గారికి, అలాగే మా స్నేహితులు అందరికీ, వేదిక పైన ఉన్న వాళ్ళందరూ మాకు చాలా కావాల్సిన వాళ్ళు దగ్గరగా, మేము కూడా చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే మీ ఆశీస్సులు కూడా ప్రభు వారితో పాటు మా పైన ఉండాలని, మా కుటుంబాలందరూ కూడా సుఖంగా ఉండాలంటే ఆ యేసు ప్రభు బోధనలు ఎప్పుడు ప్రపంచ శాంతిని నెలకొల్పుతాయి. ఎందుకంటే మనం సంతోషంగా ఉండడం గొప్ప కాదండి, మన పక్కవారు, మన వీధిలో ఉన్నవారు కూడా సంతోషంగా ఉన్నప్పుడే ఆ వీధి, ఆ ఊరు, ఆ దేశం, ఆ ప్రపంచం సుభిక్షంగా ఉంటాయి. యేసు ప్రభు వారు చెప్పిన సూక్తి అదే. అదేవిధంగా యేసు ప్రభు వారు మేము సినిమాల్లోనే చూశాను, అంటే బైబిల్ ఏదో రెండు మూడు పాయింట్లు ఇలాంటప్పుడు వచ్చినప్పుడు చదవడం తప్ప, వారు వారు నమ్మిన భక్తుల కోసం రాళ్ళు దెబ్బలు తగిలింది, సిలువలు వేయించుకున్నారు, కానీ ఎక్కడా ఒక మాట మాట్లాడలేదు. అంటే వారు నమ్మిన వారి కోసం ఇందాక సోదరులు చెప్పారు, సహనం, ఓర్పు. ఈ యూత్కి ఇప్పుడు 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 మనకి మిస్ అయ్యేది ఏంటంటే, ప్రస్తుతం ఉన్న జనరేషన్లో ఏ పనన్నా త్వరితగతిన అయిపోవాలని విత్ ఇన్ సెకండ్స్లో మనం పని కంప్లీట్ అయిపోవాలనుకుని చేసుకుంటున్నాం. కానీ మనకి ఇంకా చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి. సహనం, ఓర్పు అనేది ఉంటే మాత్రం మనం భవిష్యత్తులో ఇంకా ఎదరికెళ్తాం. వారు చెప్పింది కూడా అదే. ఇందాక ఒక పాయింట్ చెప్పాను, ప్రపంచ శాంతికి వారు ఏదైతే కోరుకున్నారో వారి ఒంటి నుంచి, ఇందాక పాస్టర్ గారు కూడా చెప్పారు, రక్తం కారుతున్నా అది ఎవరి కోసం? మీకోసమే, అంటే మనందరి కోసం. ఈ ప్రపంచ శాంతిని నెలకొల్పే సమయంలో వారు చూపించిన ఆ ప్రజల మీద ప్రేమ, కరుణ, దయే ఈ క్రిస్మస్. ఇటువంటి క్రిస్మస్ కు మాకు అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ once again happy merry Christmas. Thank you.
చెప్పాలి, నాకు సమయం లేదు కాబట్టి పాయింట్కి వచ్చేస్తున్నాను. Because Jesus is God in human flesh. యేసు ప్రభు వారు దేవుడు మానవ అవతారంగా వచ్చి ఉన్నాడు. ఇందాక సంతోష్ కిరణ్ గారు చక్కటి వర్తమానం చెప్పారు, అదే పాయింట్స్ నేను టచ్ చేస్తున్నాను. ఎందుకంటే ఎవరైనా సరే ఈ భూమిలో భూమి మీదకి వచ్చి మేము దేవుడిని లేదా అవతారము అని చెప్పి ఉంటే వాళ్ళకి మూడు ఎవిడెన్స్లు కావాల్సి ఉంది. ఈరోజు ప్రపంచంలో ముప్పై రెండు కోట్ల దేవుళ్ళు ఉన్నారు. ముప్పై మూడు కోట్లట ముప్పై మూడు కోట్ల దేవుళ్ళు ఉన్నారు. ఎవిడెన్స్ ఆఫ్ బర్త్ ఉంది, పుట్టుక అనేది ఉంది, కానీ తర్వాత వాళ్ళు చనిపోవడం నెవర్ రోజ్ అగైన్, తిరిగి పునరుత్థానం అవ్వలేదు. అయితే యేసు క్రీస్తు ప్రభు వారికి అయితే చూసినట్లయితే మూడు విషయాలు. దేవుడు అనేవారు చెప్పినప్పుడు దేవుడు దివి నుంచి భూమికి దిగి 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 వచ్చానంటే, దివి నుండి భూమికి దిగి వచ్చాడంటే he must be pre existed, అంటే ముందుగా ఆయన ఉండి ఉండాలి. అది ఎక్కడ చూస్తామంటే యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యందుండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ తర్వాత కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆయన లోకమునకు వెలుగై ఉండెను. ఆ జీవం మనుషులను వెలిగించి ఉన్నది. ఆ వెలుగు వెలిగించినప్పుడల్లా జీవములోకి మనుషులు వస్తున్నారు. అలాగా వాక్యము గురించి చెప్తారంటే ఆ వాక్యము ఇటర్నల్ వర్డ్ అంటారు దాన్ని. భారతదేశంలో మనం ఏమంటామంటే ముందు ఎవరున్నారంటే ఓం తత్సత్, ఓంకార శబ్దం ఉందంటారు. అక్కడ యాక్చువల్గా వర్డ్ అన్న మాట ఇంగ్లీష్లో, వాక్యం అని తెలుగులో అన్నది. అంటే ఆది అని ఏముందంటే ఒక ఇంటెలిజెంట్ బీయింగ్ ఆయన అంటాడు. తర్వాత ఆ వాక్యము శరీరధారి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించును. అంటే ఎవరైనా దేవుడు అని క్లెయిమ్ చేస్తే
గనులైన వారికి, ఘనతనుండే వారికి, కోనసీమ జిల్లాలో పిఆర్ ప్రెసిడెంట్ గారిని, ఆశ కుమార్ గారిని సన్మానం ఈ వేళ గనులైన వారికి, ఘనతనుండే వారికి. డబ్బులు కొడతామా? మంచి టైం తగ్గించేయనైనా, మంచి టైం తగ్గించేవా? వచ్చే సంవత్సరం ఉంటుంది నీకు టికెట్. సౌండ్ పెట్టు. ఓకే, పేరెంట్ గారికి ఎంత సన్మానం చేశారు కనుక అందరూ కూడా హృదయపూర్వక వందనాలు.
సరే.
ఉందా? ఏం ఎక్కడ తమ్ముడు?
వారు చేస్తున్న వ్యాపారాలను, వారు చేస్తున్న ఉద్యోగాలను సమస్తమైన మీ మహిమతో మీరు ఆశీర్వదించి దీవించి మహిమపరచమని యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుచున్నాము తండ్రి.
అందరికీ నమస్కారం. నా పేరు గాదంశెట్టి శ్రీదేవి, మున్సిపల్ చైర్పర్సన్, రామచంద్రపురం. క్రిస్మస్ ఆ, నందా గారి చర్చ్ కాంపౌండ్లో క్రిస్మస్ వేడుకలు, సిల్వర్ జూబ్లీ వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. ఈ మాసం అంతా కూడా ఆ, క్రైస్తవులందరూ కూడా ఎంతో ఘనంగా, ఎంతో సంతోషంగా జరుపుకుంటూ ఉంటారు.
చక్కగా ప్రార్థన నడిపించినటువంటి సునీల్ గారికి నా ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో మా యొక్క పియర్ ఏర్పడినటువంటి విధానమును ఆ గనుడైన సేవకులు బిషప్ రెవరెండ్ డాక్టర్ సామ్యుయల్ రాజు గారు వచ్చి చదివి వినిపిస్తారు.
ఆ, క్రీస్తు క్రీస్తు జన్మదినం దగ్గరికి వస్తూ ఉంది. డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున దగ్గరికి వస్తూ ఉంది. అందుకు గాను ఆ, దైవజనులు అందరూ కూడా ఆ, ఇక్కడ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి ఎంతో ఆ, మంచి మంచి కార్యక్రమాలని చేస్తూ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తున్నారు.
గమనించండి, పాస్టర్ గారికి పాస్టర్ గారిని కూడా పిలుస్తుందండి, ఎవరు వెళ్ళిపోవద్దు. చాలా మంది అక్కడ కుర్చీలు ఖాళీ అయిపోతూ ఉన్నాయి.
ఆ, అందరి తరఫున నా రామచంద్రపురం టౌన్ అందరికీ కూడా ఆ, నా తరఫున క్రిస్మస్ శుభాకాంక్షలు
దైవజనులందరూ కూడా ఉండాలని మనవి చేస్తా ఉన్నాం.
ప్రభునందు ప్రియులారా, Okay okay madam.
తెలియజేస్తున్నాను. Thank you, thank you.
నమస్కారం అండి. నా పేరు చందమామ వాసు, తెలుగుదేశం పట్టణ ఉపాధ్యక్షుడిని. అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరి మీద దేవుడి కృప ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ హ్యాపీ క్రిస్మస్.
అందరికీ నమస్కారం.
ప్రేమగల మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి వందనాలు.
నా పేరు Kanchumarthi Baburao, cluster incharge two, Telugu Desam party.
మీ దాసులుగా ఈ లోకములో మేము ఉండడానికి మాకు అనుగ్రహించిన గొప్ప కృపకై మీకు స్తోత్రాలు.
ముందుగా ఈ పవిత్రమైన క్రిస్మస్ మాసంలో మా సోదరి సోదరీమణులందరికీ మా తెలుగుదేశం పార్టీ తరఫున మరియు అదేవిధంగా కూటమి పార్టీ తరఫున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈ ప్రాంతంలో పియర్ని మీరు బలోపేతం చేస్తూ ఇరవై ఐదు సంవత్సరాలు మీ దయా కిరీటాన్ని, మీ కృపను విస్తరింప చేసిన దానికే వందనాలు.
సర్వలోకంలో ఉన్నటువంటి పాపులైనటువంటి మానవులను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు దేవాది దేవుడిగా ఉండి ఆయన ప్రవక్తల చేత, భక్తుల చేత ఎన్నో ప్రవచనాలు పలికించి ఆ ప్రవచనాలు సార్థకంగా నెరవేర్పు చేయడానికి భూలోకంలో మానవుడిగా జన్మించారు. ఆయన వాక్యమై ఉన్నటువంటి దేవుడే మానవునిగా వచ్చారు. ఆ మానవుడిగా వచ్చినటువంటి యేసుక్రీస్తు జన్మదినోత్సవంగా ఇరవై ఐదో తేదీ జరిపించుకుంటున్నాం. ఈ జన్మదిన శుభాకాంక్షలు ఇది ప్రజలందరికీ కలుగుబోవు సువర్తమానం. ఈ సువర్తమానం మేమందరం మీకు తెలియచేస్తూ శుభాకాంక్షలు ఇరవై ఐదు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. బైబిల్ మిషన్ దేవుడు ఫాదర్ ఎం దేవదాసయ్య గారికి బయలుపరిచిన బైబిల్ మిషన్ తరఫున రామచంద్రాపురం కోనసీమ జిల్లాలో నేను సేవ చేస్తూ మీ అందరికీ శుభములు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ నా వందన మన్నాతలు తెలియజేస్తాను.